హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే మన కొత్త వెహికల్ ఆటో మెగా అనమాట, త్రీ వీలర్. అయితే దీనికి షోరూమ్ నుంచి ఇప్పుడే తీసుకొచ్చాము ఆ బండి. అయితే అయితే మనకి మొత్తం సెట్టింగ్ అంతా ఇచ్చాడు వాడు షోరూమ్ నుంచి. అయితే బయట వేరే షాప్ దగ్గర సెట్టింగ్ అనేది అంటే బిగించుకోవడం అనేది బిగించుకోండి అనేది చెప్పాడు. అయితే ఫ్రీ ఆఫ్ కాస్టే. అయితే టాప్ మాత్రం మనం డబ్బులు ఎట్టి వేయించుకోవాలన్నాడు. అంటే టాప్ వాడు లాగడంట, టాప్ మాత్రం మనం వేరే షాప్ దగ్గర వేయించుకోమని చెప్పాడు. అయితే బండి అయితే మనకి అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత వీల్స్ కూడా ట్యూబ్లెస్ అనమాట టైర్స్. తర్వాత స్టెప్నీ కూడా ఇచ్చాడు మనకి. షోరూమ్ నుంచి వచ్చిన బండి కాబట్టి మనం పెద్దగా చూసి పని లేదు, పర్వాలేదు. అయితే దీని ప్రైస్ వచ్చి యాక్చువల్గా చెప్పాలంటే క్యాష్కి వచ్చి మూడు నలభై అని చెప్పాడు. అయితే ఫైనాన్స్ ఐదు పదిహేను అయింది జాగ్రత్తగాను. అయితే డౌన్ పేమెంట్ మాత్రం ఓ యాభై కట్టమ యాభై కట్టమన్నాడు. యాభై కట్టిన తర్వాత ఇరవై తొమ్మిది రెండు తొంభై ఉంది. రెండు తొంభైలో ఫైనాన్స్ అన్నీ చేసుకుంటే జాగ్రత్తగా నాలుగు ముప్పై నాలుగు ఎంత అయ్యింది. అయితే నా నాలుగు సంవత్సరాలు అంటే నలభై ఎనిమిది నెలలు, నా నెలకు వచ్చి తొమ్మిది వేల ఏడు వందలు కట్టుబడి. జాగ్రత్తగా కట్టుకుంటే బాగానే ఉంటుంది బండి అయితే, చూసుకోగలిగితే. లేదనుకుంటే మనం కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బండి అయితే చూడవసరం లేదు, కేకలా ఉంది. అయితే చూడండి, షోరూమ్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చింది అనమాట. బయటికి తెచ్చి పక్కనెట్టి టీఆర్ అనేది ఇవ్వడం జరిగింది. టీఆర్ అయితే టీఆర్ కొద్దిగా చాలా ఇబ్బంది పట్టింది, ఎందుకంటే టూ అవర్స్ పట్టేసింది మనకి టీఆర్ అవడానికి. ఎందుకంటే బళ్ళు సీరియల్లో ఉన్నాయంట ఎక్కువ సేల్స్. అయితే దానికోసం లేట్ అయిపోయింది బాగాను. లేట్ అయిన తర్వాత ఏదోలాగా పురాకులు పడి ఓ మూడు గంటల తర్వాత ఇచ్చేసాడు మనకి. ఇచ్చిన తర్వాత టీఆర్ అంటించిన తర్వాత బై బండి అనేది బయటికి తేవడం జరిగింది. అయితే బాగానే ఉంది. అయితే బండి చూడడానికి చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంది. Okay, see you tomorrow, bye friends. మరొక వీడియోతో రేపు ఎప్పుడో కలుద్దాం. ఓకే.